ఏప్రిల్ 11 పెంపుడు జంతువుల దినోత్సవం అంటున్నారు. జంతువులు పెంచుకోవడానికి అభ్యంతరం ఏం లేదు. ఒక అడవి అంటే నెమలి లాంటివి పెంచుకోకూడదు. నెమలి, జింక, దుప్పులు వాటికి సంబంధించి పెంచుకోకూడదు. సో అవి పోను మిగిలినటువంటి కుక్కలు వీటన్నిటిని పెంచుకోవచ్చు. వాటికి కుక్కలు లాంటివి పెంచుకున్నప్పుడు కుందేళ్ళు పెంచుకుంటున్నారు, కుక్కలు పెంచుకుంటున్నారు, పావురాలు వాటికి సంబంధించి వ్యాక్సినేషన్ అయితే చేయాలి. కుక్కలు వ్యాక్సినేషన్ చేస్తే తవిక్కిన ఉన్నాయి మూడులో జంతువులు కాబట్టి గీరిన కరిసిన ఇబ్బందులు ఉండవు. ఆ విధంగా వ్యాక్సినేషన్ చేయాలి. ముఖ్యంగా కుటుంబ నియంత్రణ పద్ధతులు కూడా పాటించే ప్రయత్నం అయితే చేయాలి. స్ట్రీట్ డాగ్స్ లేకపోతే వీధికి సంబంధించినటువంటి యానిమల్స్ ఏదైతే ఉన్నాయో అవి అనేక నష్టాలు చేస్తున్నాయి. వాటికి అందుకోసం కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేయాలి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నదని తెలియజేస్తున్నాను. సో సోదరులారా, సోదరిమణులారా, వెటర్నరీ డిపార్ట్మెంట్ ఏదైతే ఉన్నదో వెటర్నరీ శాఖకు సంబంధించిన పశు వైద్యులు లేకపోతే పశుపక్షాదులకు సంబంధించిన వైద్యుల్ని ఖాళీ పోస్టుల్ని భర్తీ చేయాల్సిన అవసరం అయితే ఉన్నది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేసుకున్నాను. సో సోదరులారా, సోదరిమణులారా, మూగజీవులకు సంబంధించి అనేక వ్యాక్సినేషన్ చేయాలి. సో వాటిని ఎట్లా పడితే అట్లా కుటుంబ నియంత్రణ పద్ధతులు లేకపోవటం వల్ల ఏ పెంపుడు జంతువులు కానీ వీధి జంతువులకు సంబంధించి కుటుంబ నియంత్రణ లేకపోవటం వల్ల ఏదైతుందంటే అవి అనేక రకాల ఆకలితో అనారోగ్యంతో అనేక ఇబ్బందులు పడతాయి. సో జీవకారుణ్యం ఒకవైపు పోయింది. సో పెంపుడు జంతువులు పెంచుకునే వాటిని పెంచుకోండి, మిగతా వాటికి సంబంధించి కుటుంబ నియంత్రణ లేకపోతే అవి not only street dogs, అనేక యానిమల్స్ ఏదైతే ఉన్నాయో అవి ఆకలితోని మనుషులు వెంబడబడుతూ ఉన్నాయి. అనేక జీవరాశులు సంబంధించి పశుపక్షాలు వెంబడబడుతూ అనేక అలజడులు సృష్టిస్తూ ఉన్నాయి. సో అది కోతులు కానివ్వండి, కుక్కలు కానివ్వండి, ఇంకా అనేక రకాల జంతువులు ఇలాంటి పరిస్థితులు మానవ సమాజం చూస్తూ ఉంది. సో వీటి పట్ల మనం తగిన విధానాలు పాటించి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. సో పెంపుడు జంతువులు పెంచుకోండి, వాటిని వ్యాక్సినేషను, ఇంజక్షన్ చేపించి ఆ పద్ధతిలో పెంచుకోండి. సో వీధి కుక్కలు వీటికి సంబంధించి అయితే కుటుంబ నియంత్రణలు ఖచ్చితంగా ఉండాలి. వీధులలో పడి తిరిగే ప్రతి జంతు జాతికి సంబంధించి కుటుంబ నియంత్రణ అయితే ఉండాలని చెప్పేసి. సో గేదెలు, ఆవులు వీటికి సంబంధించి అయితే పాడి పరిశ్రమ ఉంటుంది కాబట్టి పెద్ద ప్రాబ్లం ఉండదు. ఆ విధంగా వాటిని ఎవరంతటి వాళ్ళు పెంచుకుంటారు. ఎట్లాంటి వీధి కుక్కలు, కోతులు వీటికి సంబంధించి పెంపుడు తక్కువ ఉంటుంది. పెంపుడు వ్యవహారాలు, పెంపకాలు, జంతు ఏమంటారు పెంపుడు జంతువులకు సంబంధించి. సో అందుకోసం వీటి పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. సో ఒక పద్ధతి ప్రకారం, ఒక ప్రణాళిక ప్రకారం ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటాను. సో పెద్దలారా, మిత్రులారా, సో ఇది మీరు కూడా మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation.